ஜேட்டேரோடு <laughs> మస్తు విధాట మస్తు రీతిని కూడా పండేది ఖండితంగా అవి ఏళ్ళ మధ్యపరించి ఎందుల ఈ రాజకీయ వాళ్ళు జీవాలను దాదాపు ఎట్టే బాధ్యత పోతుందా అయితే మార్గదర్శన వీరపల్లి గోపాల్ బండర్ పట్ల లేపల వస్తుంది గట్టి పట్ల ఇక్కడ ఎగల ఆదర్శమే ఇక్కడ జీవాలని ఇవన్నీ అంతక పడ్డ కారణాలు ఇక లేపల పడతాం లేపట్లా ఇక్కడ వస్తే కింద చాలే పోటీ పోటీ గోపాల్ బండర్ అనేది

やった ఉప జిల్ని చూపులు సార్ చూపులు విద్యాభ్యా గోపాల్పడ్డారు జీవర ఈ కీర్తి కర్ణాటక రాజ్యులు దేశ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పక్ష్యమంత్రి నేతృత్వ చంటనే యువక సంఘ మాత ఉద్యమ సేర్పహు అవిన సుభావ